Hi, this is Durga Sriram, cricket analyst. India అద్భుతమైన విజయాన్ని సాధించేసింది నిన్నందరం మనం అనుకున్నట్టే. ఎందుకంటే మనందరికీ నిన్ననే ఆ కాన్ఫిడెన్స్ వచ్చేసింది, ఖచ్చితంగా ఈరోజు గెలుస్తామన్న కాన్ఫిడెన్స్ మనకు వచ్చేసింది. సో ఈరోజు అదే జరిగింది. కాకపోతే ట్రావిస్ హెడ్ అలాగే మార్ష్ ఇద్దరు కూడా మంచి ఫైట్ ఇచ్చారు. ఎక్కడా కూడా తగ్గకుండా వాళ్ళు ఓడిపోకుండా ఉండడానికి విఫలయత్నం చేశారు, కానీ కుదరలేదు. అలాగే వికెట్ కీపర్ కూడా తర్వాత కొంచెం కష్టపడి ఆపే ప్రయత్నం చేశాడు, మన విజయాన్ని ఆపే ప్రయత్నం చేశాడు, కానీ అది కూడా వర్కౌట్ కాలేదు. సో 89 పరుగులు హెడ్, 89 పరుగులు చేసిన హెడ్, అలాగే మార్ష్ 47 పరుగులు, వికెట్ కీపర్ జిమ్ క్యారీ 36 పరుగులు. ఈ ముగ్గురు కూడా కొంతసేపు ప్రయత్నం చేశారు, కానీ మన బౌలింగ్ ముందు ఆగలేకపోయారు. 3 వికెట్లు ఆల్మోస్ట్ 3 వికెట్లు బుమ్రా తీస్తే 3 వికెట్లు సిరాజ్ తీశాడు. తర్వాత హర్షిత్ రాణా 1 వికెట్, వాషింగ్టన్ సుందర్ 2 వికెట్లు, ఎన్కే రెడ్డి 1 వికెట్. అందరూ తలా ఒక వికెట్, అంటే విజయంలో అందరూ కూడా బౌలర్స్ అందరూ కూడా భాగస్వామ్యం తీసుకున్నారు. నితీష్ కుమార్ రెడ్డి చాలా వరకు ఫైట్ చేస్తున్న పరిస్థితి, వాళ్ళు ఆస్ట్రేలియా వాళ్ళు ఫైట్ చేస్తున్న పరిస్థితుల్లో మార్ష్ని అవుట్ చేయడం ద్వారా చాలా పెద్ద బ్రేక్ త్రూ అక్కడ వచ్చింది మనకి. సో ఓవరాల్గా చూస్తే ఆస్ట్రేలియా మీద అన్ని విభాగాల్లోనూ, అంటే బౌలింగ్ విభాగంలో, బ్యాటింగ్ విభాగంలో కూడా ఖచ్చితంగా ఇండియా డామినేషన్ అనేది క్లియర్ కట్గా అర్థమైపోయింది. ఆల్మోస్ట్ వాళ్ళు కేవలం 238 పరుగులకి ఆల్అవుట్ అయిపోయి 295 పరుగుల తేడాతో మనకి విజయం వచ్చింది. 295 పరుగుల తేడాతో ఆస్ట్రేలియాలో, అది కూడా పెర్త్ పిచ్ మీద విజయం సాధించడం అంటే చిన్న విషయం కాదు. సో ఒక సెన్సేషనల్ విక్టరీ కింద దీన్ని లెక్కేసుకోవాలి. ఈ విక్టరీ తర్వాత ఇప్పుడు బార్డర్ గవాస్కర్ సిరీస్ ఎలాగ తయారైపోయిందంటే, ఇంతకుముందు ఆస్ట్రేలియాకి ఇంగ్లాండ్కి యాషెస్ సిరీస్ జరుగుతుందంటే అసలు ప్రపంచవ్యాప్తంగా కూడా ఉత్కంఠ ఉండేది. అసలు ఏం జరుగుతుంది అంటే మనకి ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ లాగా ఆస్ట్రేలియా ఇంగ్లాండ్ యాషెస్ సిరీస్ ఉండేది. సో ఆ యాషెస్ సిరీస్ లాగే ఇప్పుడు భారత్కి ఆస్ట్రేలియాకి బోర్డర్ గవాస్కర్ సిరీస్ కూడా అలాగైంది. ఎందుకంటే ఇంతకుముందు కూడా మనం 2 సార్లు గెలవడం జరిగింది. ఒక్క నిమిషం, సారీ, చిన్న డిస్టర్బెన్స్ వచ్చింది.
మనం బార్డర్ గవాస్కర్ సిరీస్ గురించి, బార్డర్ గవాస్కర్ సిరీస్ ఇప్పుడు వరల్డ్ వైడ్గా ఇప్పుడు చాలా ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తుంది. ఎందుకంటే అసలు ఆస్ట్రేలియాకి యాషెస్ అంటే ఇంగ్లాండ్కి ఉన్న రైవలరీ కన్నా కూడా ఇప్పుడు ఇండియాకి ఆస్ట్రేలియాకి ఉన్న రైవలరీ ఇప్పుడు చాలా పెద్ద రైవలరీ లాగా తయారవుతుంది రోజు రోజుకి. అంటే ఇంట్రెస్టింగ్, క్రికెట్ పరంగా ఇంట్రెస్టింగ్. ఎవరు గెలుస్తారు, వాళ్ళు గెలుస్తారా, వీళ్ళు గెలుస్తారా, వీళ్ళు అంటే ఒకప్పుడు అంటే అసలు ఆస్ట్రేలియా వెళ్ళామంటే ఇంకా అంతే సంగతులు, ఆల్మోస్ట్ అన్నీ పోయినట్టే మ్యాచ్లు అనుకునే పరిస్థితి నుంచి లాస్ట్ 2 టైమ్స్ మనం చాలా మంచి విజయాలు సాధించాం ఆస్ట్రేలియా వెళ్ళినప్పుడు. ఇప్పుడు ఈసారి కూడా ఫస్ట్ టెస్ట్లోనే మనం పైచేయి ఈ స్థాయిలో, అది కూడా పెర్త్లో మనం పైచేయి సాధించడం అంటే ఇప్పుడు ఇంకా రాబోయే మిగతా 4 టెస్ట్ మ్యాచ్లు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఇండియాలోనే కాదు, ఆస్ట్రేలియాలో కాదు, మొత్తం వరల్డ్ వైడ్ కూడా అసలు ఈ సిరీస్ ఎలా జరుగుతుందన్న దాని మీద చాలా ఉత్కంఠ నెలకొంది. కారణం ఏంటంటే వరల్డ్ ఛాంపియన్షిప్ కూడా అందరికన్నా టాప్లో ఆస్ట్రేలియా ఉంటే దాని తర్వాత మనం ఉన్నాం. కానీ మనం ఖచ్చితంగా 5 మ్యాచ్లు గెలవాల్సిన పరిస్థితి. 5 మ్యాచ్లు గెలవాల్సిన పరిస్థితిలో ఒక ఫస్ట్ మ్యాచే మనం గెలవడంతో మిగతా 4 మ్యాచ్ల మీద మరింత ఇంట్రెస్ట్ పెరిగింది. సో ఈ మిగతా 4 మ్యాచ్ల్లో మన వాళ్ళు ఎలా ఆడతారు అన్న దాని మీద వరల్డ్ కప్, వరల్డ్ ఛాంపియన్షిప్కి ఫైనల్కి మనం వెళ్తామా వెళ్ళమా, ఎందుకంటే మనకన్నా తర్వాత శ్రీలంక ఉంది. కానీ శ్రీలంకకి నెక్స్ట్ ఉన్న మ్యాచ్ల్లో గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్న మ్యాచ్లు ఉన్నాయి. కానీ ఇండియాకి అన్ని 5 మ్యాచ్లు, అది కూడా ఆస్ట్రేలియాలో, అది కూడా ఆస్ట్రేలియాతో కాబట్టి ఇంకా హోప్స్ లేనట్టే వరల్డ్ ఛాంపియన్షిప్ అన్న పరిస్థితి నుంచి ఇప్పుడు కొంచెం హోప్స్ వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి అన్ని దేశాలు కూడా ఇప్పుడు క్రికెట్ ఆడే దేశాలన్నీ కూడా ఈ బార్డర్ గవాస్కర్ సిరీస్ని చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తాయి. సో ఈరోజు మన వాళ్ళు సాధించిన విజయం ఏదైతే ఉందో, బుమ్రా అండ్ టీమ్, చాలా మంచి విజయం, వరల్డ్ వైడ్గా అందరి అట్రాక్షన్ తీసుకొచ్చిన విజయం. దాని తర్వాత మనకి విరాట్ కోహ్లీ మళ్ళీ ఫామ్లోకి రావడం ఒక శుభపరిణామం ఈ టెస్ట్ ద్వారా. At the same time Yashasvi Jaiswal రూపంలో ఒక స్టార్ ఆటగాడు, అంటే ఇంటర్నేషనల్ స్టార్ ఆటగాడు, భారతదేశానికి మాత్రమే కాకుండా ఇంటర్నేషనల్గా ఒక స్టార్ ఆటగాడు ఈ పెర్త్ మ్యాచ్లో 161 రన్స్ చేసిన తర్వాత యశస్వి జైస్వాల్ వరల్డ్ వైడ్గా ఒక స్టార్ బ్యాట్స్మెన్గా ఎదుగుతున్న స్టార్ బ్యాట్స్మెన్గా ఇప్పుడు అందరి దృష్టిలోకి వచ్చాడు. సరే, బుమ్రా గురించి కొత్తగా చెప్పేది ఉంది, Bumrah already world number 1. So ఇన్ని మంచి పరిణామాల మధ్య ఇంత మంచి విజయాన్ని సాధించిన బుమ్రా అండ్ టీమ్కి కంగ్రాచులేషన్స్. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో క్రికెట్ అభిమానులందరికీ షేర్ చేయండి. అది కాకుండా మన వేదాంత ఛానల్లో క్రికెట్ మాత్రమే కాకుండా పాలిటిక్స్ కానీ, ధార్మిక సంబంధమైనవి కానీ, ఇక అన్ని రకాల వీడియోలు దీంట్లో వస్తుంటాయి కాబట్టి వేదాంత ఛానల్ ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేయండి. At the same time only క్రికెట్కి సంబంధించిన వీడియోలు మాత్రమే వచ్చే క్రికెట్ వేదాంత ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. అంటే cricket Vedanta channel, Vedanta channel రెండు ఛానల్స్ని కూడా అందరూ క్రికెట్ అభిమానులు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.